హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనము చికెన్ లెగ్ పీసెస్ తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు కలుపుకోవడానికి ఒక ప్లేట్ తీసేసుకొని ముందుగా 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 1 టేబుల్ స్పూను చికెన్ మసాలా వేసుకోవాలి. రెడీమేడ్ చికెన్ మసాలా అండి ఇది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్న తర్వాత సగం నిమ్మకాయ తీసేసుకొని నిమ్మకాయ రసాన్ని మనం వేసిన మసాలా పొడిలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 1.5 టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మసాలాని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ ఉందా లేదో చెక్ చేసుకొని, సాల్ట్ కనుక తక్కువైతే మళ్ళీ ఒకసారి వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మనం ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకులు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ని మసాలాలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తము చికెన్ లెగ్ పీసెస్కి మంచిగా అప్లై చేసేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా పూర్తిగా అప్లై చేసేసుకున్న తర్వాత ఈ లెగ్ పీసెస్ని మనం ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసుకోవడం వల్ల మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ లెగ్ పీసెస్ పట్టేసుకొని టేస్ట్ చాలా బాగుంటుందండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత చికెన్ లెగ్ పీసెస్ని ఆయిల్లోకి పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ పీసెస్ని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఈ వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఈ చికెన్ పీసెస్ పైన మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకోవడం వల్ల చికెన్ లెగ్ పీసెస్ లోపటి వరకు ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మనకి చికెన్ లెగ్ పీసెస్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. మూత తీసిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకు తిప్పుకుంటూ మీకు ఏ కలర్లోకి అయితే చికెన్ పీసెస్ ఫ్రై అవ్వడం ఇష్టమో ఆ కలర్కి వచ్చేంత వరకు తిప్పుకుంటూ చికెన్ లెగ్ పీసెస్ని ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా అయితే గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫైనల్లీ ఇక్కడ మనకి చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసిన లెగ్ పీస్ ఫ్రైని మనము ఈవినింగ్ స్నాక్గా కూడా తినేసేయచ్చు. చపాతీలోకైనా బాగుంటుంది, రోటీస్లోకైనా కూడా బాగుంటుందండి. బ్యాచిలర్స్కి అయితే సింపుల్గా ఈజీగా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని టేస్టీగా తినేయచ్చండి. ఓకేనండి, chicken leg piece fry prepare చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.